Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితికి స్వామివారికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ ప్రాసెస్లో కనుక తాలికలు చేశారంటే చాలా బాగా వస్తాయండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ గీ వేసుకొని తర్వాత అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలను వేసుకొని ముందుగా వాటిని వేయించుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని జీడిపప్పు కిస్మిస్ను కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని అదే స్టవ్పై వేరొక ప్యాన్ని పెట్టుకొని అందులోకి 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న 1 కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. అలాగే 2 కప్పుల వాటర్ని కూడా వేసుకొని వాటిని ఉడికించుకోవాలి. అయితే ఇవి ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 1 కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం బెల్లం తురుమును కూడా వేసుకొని తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నాం కదండి సగ్గుబియ్యాన్ని, ఆ సగ్గుబియ్యం వాటర్ని అందులో వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వాటర్తో ఈ పిండిని కలుపుకోవడం వల్ల మనకి తాలికలు చాలా స్మూత్గా చాలా టేస్టీగా వస్తాయండి. నేనైతే ఆ సగ్గుబియ్యం వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెం వేసుకున్నానండి. ఇలా ఆ సగ్గుబియ్యం వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకుంటూ దానిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో నుంచి ఒక చిన్న సైజు ముద్దను తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన దానిని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లం తురుమును వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఆ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఆ ప్యాన్ని తీసుకొని పక్కన పెట్టుకొని అదే స్టవ్ పై ముందుగా మనం ఉడికించుకున్న సగ్గుబియ్యం ప్యాన్ని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి 3 కప్పుల కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి. అయితే ఇంకొక కప్పు వేసినప్పుడు ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇందులో అయితే 3 కప్పుల పాలను వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక జంతికల గొట్టం తీసుకొని నేను చూపిస్తున్న ప్లేటుని పెట్టుకొని అందులోకి ముందుగా కలుపుకున్న బియ్యపిండి ముద్దను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూతను క్లోజ్ చేసుకొని ఉడుకుతున్న సగ్గుబియ్యంలోకి తాలికెల్లాగా వేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా తాలికెల్లాగా వేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం చేత్తో వాటిని ముక్కలు చేసుకుంటూ ఉండాలి.
ఈ విధంగా జంతికల కొట్టంతో వేయడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇలా హాఫ్ వరకు మాత్రమే వెయ్యాలండి, ఫుల్గా వేయకుండా. దానిని పక్కన పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు దానిని ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల వరకు ఉడికించుకున్నాక మిగిలిన దానిని కూడా తాలికల్లాగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ముద్దను అన్నిటినీ కూడా తాలికల్లా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు దానిని ఉడికించుకోవాలి. అయితే వెంటనే గరిటె పెట్టకూడదండి. నేనైతే మీకు చూపించడం కోసం ఇదిగోండి ఒక్కసారి చూపిస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఉడికించుకుంటూ తర్వాత మనం ముందుగా పక్కకు తీసుకున్న మిగిలిన బియ్యపిండి ముద్దను ఒక బౌల్లోకి వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని దానిని కరిగించుకోవాలి. చూసారా, ఉండలేమీ లేకుండా ఈ విధంగా కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ పై మరుగుతున్న సగ్గుబియ్యం పాలల్లోకి మనం కలుపుకున్న బియ్యపిండి వాటర్ను కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కొంతసేపటికి అది థిక్నెస్ వస్తూ వస్తుందండి మనకి. ఇలా కొంచెం తిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం సిరప్ను ఒక జాలీలో వేసుకుంటూ అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం సిరప్ని వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ ఇలాచి పొడి, మనం ముందుగా నేతిలో వేయించుకున్నాం డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, 10 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా సగ్గుబియ్యం తాలికల పాయసం రెడీ అవుతుంది. చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ఈ వినాయక చవితి రోజున మీరు కూడా ఈ విధంగా తాలికలను చేసి చూడండి.
అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుని తాలికలతో పాయసం రెడీ. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.